ఆల్రెడీ ఆడిట్ అయిపోయింది.
మేము వచ్చాం సార్, అప్పుడు తెనాలిలో అప్పుడు మీ దగ్గరికి వచ్చాము మేము.
మీరు కూడా ఇచ్చారు కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూసుకుంటాం అంతే.
మా వాడు
అధికారంలో ఉన్న వాళ్ళు ఆపారా, ఆయన గారు ఆపారా?
ఎంత రాసుకున్నారా మీ పేర్లని? మరి ఎవరు మీకు బెయిల్ చేసేది ఎవరు?
ముందు
శామ్యూల్ జాన్ గారు సార్.
ఆ? ఏ శామ్యూల్ జాన్?
రావులు.
ఇక్కడ ఎవరు?
ఇక్కడ బాబీ గారు అండి.
లాయర్ గారు ఎక్కడున్నారు
బాజీ
ఇక్కడ ఒక లాయర్ ఎవడు లేడండి?
పిలవండి, పిలవండి.
బాజీ గారు.
ఉన్నారా? పిలవండి, లాయర్ గారిని పిలవండి. లాయర్ గారిని రమ్మనండి.
అసలు ఊర్లో లేని వ్యక్తుల మీద కూడా కేసు ఉంది. ఆ స్పాట్లో లేని, ఈ ఊర్లో లేని వాళ్ళు కూడా కేసులో ముద్దాయిలు.
జాబ్ చేసుకున్నారు.
జాబ్ చేస్తూ
ఉన్నారు, మీరేం భయపడద్దు.
డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ అందరూ ఫుల్ ఫేవర్ ఉన్నారులే, ఇబ్బంది
ఏదో ఎవరో పేషెంట్ ఉన్నారు, ఆ పేషెంట్ ఎవరు?
ఓకే.
ఎవరో ఒక్కళ్ళు వెళ్ళి రావాలి.
ఇక్కడ మీరు చాలా మంది వస్తారు. ఏ కేసు? ఆ? ఏమన్నా? నేనా?
మమ్మల్ని రాని మాకండి హరిబాబు గారు.
సంఘటన వల్ల దురదృష్టకర సంఘటనలో కొంతమందికి దెబ్బలు తగిలాయి. ఆ సంఘటనలో చాలామంది అమాయకులు, పోలీసు వారు ఓటర్స్ దగ్గర పెట్టుకొని చాలామంది ముసలి వాళ్ళని చూడండి, ఇలాంటి వాళ్ళందరినీ, ముసలి వాళ్ళని, రోగిస్తుల్ని, 80 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అందరినీ ఇష్టం వచ్చినట్టు పెట్టేశారు. దాదాపు ఈరోజు 35 మందిని హాజరు పెడుతున్నారు, ఇంకా 6-7 మంది హాజరు కావాలట. దీనిలో చాలామంది అమాయకులు ఉన్నారు. అది గురుపాక్షాలకు తెలుసు, అది చాలా మంది దాని సంఘటన సంబంధం లేని వాళ్ళు ఎక్కువ మంది, 90% మంది ఉన్నారు. ఇలా అమాయకుల్ని కూలీనాలు కూలీ పోతే కానీ వాళ్ళు బతకలేరు వాళ్ళు. అలాంటి వాళ్ళని కేసుల్లో పెట్టడం అనేది చాలా దుర్మార్గం. పోలీసు వారికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఒక దురదృష్ట సంఘటనలో ఇలా అమాయకులు ఇరుక్కున్నారు. వాళ్ళ పేర్లు నమోదు చేయబడ్డాయి ఎఫ్ఐఆర్లో. అమాయకుల పేర్లు తొలగించి వాస్తవంగా ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు పెట్టుకోవచ్చు, కానీ అమాయకులు పెట్టి దాదాపు 90% మంది అమాయకులు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, కూలీ చేసుకుంటే కానీ బ్రతకవాళ్ళు, తిండికి లేని వాళ్ళు, వాళ్ళని పెడితే మీకు ఏం వస్తుంది, ఏం న్యాయం జరుగుతుంది మీకు? అందువల్ల ఈ విషయంలో పునరాలోచించాలని చెప్పి పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ సంఘటన వైసీపీ ప్రభుత్వము దళితులకు చేసిన దుర్మార్గంలో ఒక సంఘటన. ఈ సంఘటన అంత దుర్మార్గంగా పెట్టారు. అలా కేసులు వదిలేశారు, కేసుల్లో పెట్టేశారు. 5 సంవత్సరాలు ఆ కేసులు పెండింగ్ పెట్టి ఈరోజు వాళ్ళని ఈరోజు జైలుకు పంపిస్తున్నారు. ఈ దుర్మార్గానికి కారణం జగన్మోహన్ రెడ్డి దళితులకు అన్యాయం చేశాడని చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనం.
అప్పుడు పోలీసులు తప్పు చేశారు.
అప్పుడు పోలీసులు మైండ్ అప్లై చేయలేదు. The investigation officer should apply his mind and investigate the things what is happening, and he should remove what the names who are not there, not in the case. ఎవరు లేరో వాళ్ళని తీసేయాలి కదా. అట్లా ఊకుబడిగా ఊరంతా పెడతారా, పల్లెంతా పెడతారా, గ్రామం అంతా పెడతారా ముద్దాయిలుగా? వాళ్ళు చూడండి, వాళ్ళ ముఖాలు చూడండి. 70 ఏళ్ళు 80 ఏళ్ళు వాళ్ళని, రోగి కాళ్ళు కూడా లేవు అతనికి. ఇప్పుడు రేపు ఇప్పుడు ఏమవుతుందో తెలియదు అతనికి. అలాంటి వాళ్ళని ముద్దాయిలుగా పెట్టేది ఏ ఇన్వెస్టిగేట్ చేసి తీసేయలేరా? అంటే దున్న ఈనిందంటే కట్టేటువంటి ఇదే చాలా అన్యాయం ఇది. బాధితులు న్యాయం చేయాలి. పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.